హలో అండి, good morning. Welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe my channel, tap bell icon, give a thumbs. మా పిల్లల గోల మామూలుగా ఉండదండి, మస్తు అల్లరి చేస్తారు. చూడండి, బెడ్లోకి వచ్చామా అంటే ఇంకా వాళ్ళు విశ్వరూపం చూపిస్తారనమాట. మా చిన్నవాడు కూడా మాటలు సరిగా రానే రావు, కానీ అన్నీ కడుపులో ఉంటాయన్నమాట. అంటారు కదా పిల్లలకి మాటలు సరిగా రాకుండా కూడా కడుపులో ఉంటాయని చెప్పేసి, మస్తు తెలివి ఉంటుంది, చాలా బాగా యాక్టివ్గా ఉంటాడనమాట. At the same time health issues కూడా ఏమంత అటాక్ చేయవండి, చాలా స్ట్రాంగ్. నేనైతే చాలా హ్యాపీగా ఉంటా తన విషయంలో.
కొట్టుకోవద్దు, ఆడుకోవాలంతే.
తనకి తొందరగా క్యూర్ అవుతుంది, పెద్దగా హాస్పిటల్ తీసుకువెళ్ళాలి అప్పుడే క్యూర్ అవుతుంది అన్నది ఏం లేదు. అదే పెద్ద బాబుకి అయితే హాస్పిటల్ తీసుకెళ్లే వరకు తగ్గనే తగ్గదనమాట. ఇద్దరికి డిఫరెన్స్ చూస్తా కదా, చాలా అనిపిస్తుంది. నాకు తెలిసి మనం ఫస్ట్ బేబీని కొంచెం గారాబంగా అంటే కొంచెం సెన్సిటివ్గా చూసుకుంటాం కదా, మేబీ దాని ఎఫెక్ట్ ఏమో. పెద్దబాబు ఉన్నంత అంటే I mean sick sick అవ్వడం చిన్నబాబు అయితే కాడనమాట.
ఇంకా చేయబట్టుకో అమ్మమ్మది, అమ్మమ్మ చేయబట్టుకో.
చిన్నబాబు చాలా స్ట్రాంగ్, పెద్దబాబు కూడా స్ట్రాంగే, బట్ తొందరగా సిక్ అవుతాడు.
ఎత్తుకోండి, నడతాడు మంచిగానే. ఇంకా పెద్ద అయినా నడవాడు, గోస ఉంచుకుంటాడు కానీ ఈయన మంచిగా నడతాడు.
సో ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన సామాన్ అండి.
చేయబట్టుకో అమ్మమ్మని, పట్టుకోపో.
చాలా సామానే తీసుకొస్తారనమాట ఎప్పుడైనా కూడా.
మరి బండ్లు వస్తాయి, పైలంగా పోయిరాలు. Bye Nihan,
ఇక అది ఏ పేరెంట్ అయినా కూడా తన కూతురు దగ్గరికి వెళ్తుంటే ఉత్త చేతులతో అయితే కస్ అస్సలే రారు.
bye. Flying kiss, flying kiss, flying kiss Nihan, flying kiss.
ఇంకా అది ఇంకా సిటీలో ఉన్న వాళ్ళ దగ్గరికి అయితే ఊర్లో ఉండే కూరగాయలు, పండ్లు, పొలాలు అవన్నీ తీసుకుంటూ వస్తారు కదా.
గుండు
నాకైతే ఇది చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇది ఎక్కుతాడు, ఇగో ఇలా వంటాడు.
మా అమ్మ వచ్చినా రాకున్నా ఎవరైనా ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు మా సైడు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటుందన్నమాట మా అమ్మ.
అది ఉంటలేదు దాని కింద. ఆహా, ఇట్ల నుంచి వచ్చే మట్టి అంత ఆగుతుంది కదా ఇక్కడ, కడుకత్తే ఇసుక ఇసుక వస్తుంది అంత.
ఎందుకో తన ప్రేమని ఈ విధంగా చూపిస్తుంది. అట్ the సేమ్ టైం అందరి పిల్లల మీద వాళ్ళ పేరెంట్స్ అలాగే చూపిస్తారు కావచ్చు, కానీ ఎందుకో చెప్పదగిన విషయం వాళ్ళ ఏమంటారు ఇష్టాన్ని ఈ రూపంలో తెలియజేస్తారనమాట. మొన్న ఉగాది రోజు వెళ్ళాం కదా, ఉగాదికి వెళ్ళినప్పుడు నాన్న కంకులు తీసుకొచ్చాడనమాట.
మా బాబు మనీ మనీ మామయ్య కంకులు, కంకులు.
అంతకుముందు కూడా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చాలా సామాన్ అయితే తీసుకొచ్చారు.
ఇప్పుడు మా చిన్న బాబు అని చెప్పి ఫోన్ చేసి చూసినావా?
మేము అది నేనైతే ఈ వీడియోలో అది ఇది షేర్ చేస్తున్నాను అనమాట.
సరే తీస్తాను.
ఒక అమ్మ అంటే తల్లిదండ్రులు పిల్లల దగ్గరికి వస్తే ఎంత తీసుకొస్తారు, ఎంత లగేజ్ తీసుకొస్తారు అనే వీడియో అండి ఇదైతే. చూడండి, మా చేనులో పండినవి అవైతే ఆనియన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు అసలు మురిగిపోకుండా ఉంటాయండి. మామూలుగా మనం కొంటే ఎక్కువ రోజులు స్టోర్ అవ్వవు, కానీ పండించిన ఆనియన్స్ అయినా టమాటాస్ అయినా చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు ఉంటాయి. ఎందుకంటే మనం పండించినప్పుడు యూరియా వెయ్యరు. ఎందుకు అంటే యూరియా వేస్తే సైజు పెద్దగా అవుతుంది, కానీ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. అది మొత్తం మురిగిపోతుంది, చచ్చిపోతుంది అనమాట. సో అమ్మ పంపించినవి నేనైతే కొన్నే తీసుకొచ్చాను, ఒక ఫైవ్ కేజెస్ అయితే అవ్వచ్చు. ఇప్పటికి జాలే, మళ్ళీ తర్వాత తీసుకెళ్దామని చెప్పేసి. ఉల్లిగడ్డ ఏంటంటే నార్మల్గా నేలపైన పోస్తే పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదండి.
ఏంద్రా మరి
మామూలుగా మనం ఇప్పుడు టైల్స్ అయినా మార్బుల్ అయినా ఇప్పుడు నార్మల్గా ఏదైనా బండపైన పోస్తే దాని వాటర్ అంతా బండ మీదనే ఉండి అది మొత్తం ఇలా జిగురు జిగురు అయి మురిగిపోతాయి. సో అందుకనే నేలపైనే పోస్తే చాలా బాగుంటుంది. అందుకనే నేను అవసరాన్ని బట్టి తీసుకొచ్చుకుందామని చెప్పేసి అమ్మ దగ్గరే ఉంచానన్నమాట. అమ్మ వాళ్ళకి నేల దగ్గర నేల మీద పోయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆడు పోయినట్టు కూర్చో కట్ట
మనమైతే ఇక మన దగ్గర అసలు మనం అడిగే పెట్టము నేలపైన. ఇక వాళ్ళ మనం ఆ ఉల్లిగడ్డని ఎక్కడ పోస్తామండి.
తీ బయటికి ఆడే కూర్చో, ఇటు కూర్చుంటా.
సో ఇలా అయితే తీసుకొచ్చాము. గోరుచిక్కుడుగాయ అమ్మనైతే మినిమం కూరగాయలు పండిస్తుంది, మినిమం అంటే మినిమం. బెండకాయలు, గోరుచిక్కుడుగాయలు, టమాటాలు, నిమ్మకాయలు, చెట్టు ఉంది మాకు నిమ్మ చెట్టు కూడా.
నాలుగు కిలోలా? నాలుగు కిలోలు అయితే ఎక్కువనే.
చాలా రకాలుగా తీసుకొస్తామండి. చా మాకే కాదు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మా అమ్మ చాలా వరకు చాలా వరకు అసలు మ్యాక్సిమం కాదు హండ్రెడ్ బై హండ్రెడ్ ఫ్రీగానే ఇస్తుంది. ఇక ఊళ్ళల్లో ఎట్లుంటుందో తెలుసు కదండి, మనం ఇక పెద్దగా సేల్ చెయ్యము కూరగాయలు. ఎస్పెషల్గా కూరగాయలు పెడితే మాత్రమే మనం సేల్ చేయగలుగుతాము. బట్ నార్మల్గా ఇంటి వరకు పెట్టుకున్నప్పుడు అన్ రోజు తినాలి అంటే కూడా తినలేము కదా.
పులుగు
సో ఉన్న వాటి అన్నింటిని అయితే అమ్మ ఖచ్చితంగా అందరికీ షేర్ చేస్తుంది అనమాట. టమాటీ పచ్చడి కూడా పెట్టిందండి ఇంట్లో, అంటే మన చేనులో పండించిన టమాటాలతో. ఫస్ట్ తొలత ఖాతా చాలా పెద్దగా ఉంటుంది, గుజ్జుగా వస్తుంది కదా. సో ఆ టమాటాలన్నింటినీ మంచిగా కోసి ఆరబెట్టి, అంటే I mean కోసి ఇట్లా ఊరబెడతారు కదా, ఒక one one or two days ఊరబెట్టి దాంట్లో నుంచి పులుసు అంతా తీసి వక్కలన్నింటినీ ఎండబెట్టి మంచిగా వాటిని మిక్సీ మిక్సీ పట్టి దాంట్లో మామూలుగా పచ్చడి ఎలా పెడతారో తెలుసు కదా మీ అందరికీ. ఆ విధంగా అయితే అమ్మ పచ్చడి పెట్టి మరీ తీసుకొచ్చింది మా అందరికీ. ఈ సమ్మర్ స్టార్ట్ అయిందంటేనే అంతే కదా, సంవత్సరాంతానికి సరిపడా కారము, పసుపు, ఉల్లిగడ్డలు ఇలాంటివన్నీ మనం స్టోర్ చేసేసుకోవడానికి ట్రై చేస్తాం కదా. ఈ సీజన్లోనే ప మిరపకాయలు ఇలా తుడుమలు తీసి పట్టించి పెడతాము, ఉల్లిగడ్డలు కూడా తీసుకొచ్చుకుంటాము, పసుపు కూడా పట్టించుకుంటాము.
ఎవలకిరా? ఎవరికి ఇస్తారా? తమ్ముడు కంటే ఒకటి ఒకటి పట్టుకుంటాడట.
ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా తీసుకొచ్చిన దాంట్లో మా నాన్నకి మా మామయ్య అంటే చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్ అనమాట.
చిన్నది
ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ ఉత్తగా నార్మల్గా డైలీ కాల్ చేసినా కూడా మా మామయ్య గురించి అడగని రోజు అంటూ ఉండదండి. ఎందుకో తనకి చాలా రెస్పెక్ట్ అనమాట మా మా మామయ్య అంటే మా నాన్నకి.
ఎవరికి ఇస్తారు? ఇగో
బియ్యం కూడా అన్న రెస్పెక్టా లేకపోతే నాకు తెలియదు, కానీ ఎక్కడ పోయినా ఎక్కడికి కలిసినా కూడా మా నాన్న మా నాన్న అయితే మా మామయ్యని అడగకుండా ఉండడు, కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు మర్యాద ఇవ్వకుండా ఉండడు అనమాట.
డోర్ కొట్టు మెల్లగా.
అందరు అడుగుతారో అడగరో నాకు తెలియదు, అది సెకండరీ.
ఇగో నానమ్మ కంటే కదా ఇచ్చిరా పో.
కానీ నా పిల్లలదే నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలతో సహా మా పిల్లల్ని ఎలా అడుగుతాడో మా నాన్న కాల్ చేసి మాట్లాడినప్పుడు మా మామయ్యని కూడా అంతే అడుగుతాడనమాట.
బాయ్ చెప్పిగా, బాయ్ చెప్పు పోరా అని అను.
మామయ్య ఏం చేస్తాడో, తిన్నారా ఉన్నారా అని చెప్పేసి.
చల్లగా వస్తుందిరా బయట.
కానీ హ్యాపీ అనిపిస్తుంది.
బయట ఉందా కాసేపు?
సరే ఇదైతే ఇలా ఉన్నా కూడా మా పిల్లలు చూడండి, ఉన్న వాటిని మా మామయ్యకైతే షేర్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా మా నాన్న చెప్తాడనమాట.
చల్లగా వస్తుంది.
ఎప్పుడైనా ఏది తీసుకెళ్ళినా కూడా మామయ్యకి అండి తింటాడు, అత్తమ్మకి వీళ్ళు తింటారు ఇలా అంటారు. అంత మంచి వాళ్ళు ఎక్కడుంటారండి ఈ రోజులలో, అసలుకి అడగడమే ఎక్కువ. అలాంటివి తీసుకొచ్చిన ప్రతి ఒక్కదాన్ని ఖచ్చితంగా అత్తమ్మకు పెట్టు, మామయ్యకి ఇవ్వు, తింటారు వాళ్ళు, వాళ్ళకి దొరకవు కదా కంకులైనా నిమ్మకాయలైనా ఇలాంటి టమాటాలైనా ఏదైనా ఏవైనా కూడా మా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చి షేర్ చేయాలి అని చెప్పేసి మా నాన్న ఖచ్చితంగా చెప్తాడనమాట. ఈవెన్ నాకే కాదు మా అక్క వాళ్ళకి కూడా అంతే, వాళ్ళ అత్తమ్మని బాగా చూసుకోవాలి, అందరూ కాదంటే ఆమె ఎక్కడ ఉంటుంది, పాపం ఆమె వాకి ఎవరున్నారు అని చెప్పేసి అలా అంటుందన్నమాట. మినిమం మినిమంలో మినిమం ఎంత కోపాలు తాపాలు ఉన్నా కూడా మా నాన్న వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మీదే, మీరే చూసుకోవాలని చెప్తాడు. నేనైతే మా ఆయన కూడా అదే చెప్తాను, సరే ఏదో ఏమన్నా కూడా ఎవరేమన్నా కూడా మన పేరెంట్స్ని మనం చూసుకోవాలి, మీ పేరెంట్స్ని మా పేరెంట్స్ని దూరం కొట్టకూడదు.
అంటే నీ పేరెంట్స్ నాకు ఎంతనో నా పేరెంట్స్ నాకు అంతే అన్నట్టు చెప్తాండి. అంటే మా పేరెంట్స్ నేను ఎలా చూసుకుంటానో మా అత్త మామను కూడా అంతే వాల్యూ ఇస్తాను. ఇప్పటివరకు అయితే ఎప్పుడు వాల్యూలెస్గా బిహేవ్ చేసింది అయితే లేదు. ఈ సెవెన్ ఇయర్స్ జర్నీలో ఒక్కరోజు కూడా మా అత్తమ్మతోనైనా మా మామయ్యతోనైనా చిన్నగా గొడవ ఇలా పంచాయతీ అలాంటిది అయితే ఏమీ లేదండి. ఇదైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. సరే, ఏదైనా అత్త గొడవలు అంటే ఎలా ఉంటారన్నది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పటి వరకు మా అత్తమ్మతోని ఒక్కరోజు కూడా గొడవ పడింది లేదు. చాలా హ్యాపీ. ఈ జర్నీ ఇలాగే సల చక్కగా అంటే కలకాలం సాగిపోవాలని కోరుకుంటున్నా. ఇదంతా ఎందుకంటే అత్తమ్మ విషయం మామయ్య విషయం వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నా, చెప్పాను అనమాట. ఇవి మేము వచ్చే రోజే తీసుకొచ్చిన కంకులండి. మేము వచ్చేటప్పుడే మా నాన్న విరిసి మరీ తీసుకొచ్చాడు అనమాట. అప్పటికప్పుడు అప్పటికప్పుడు తీసుకొచ్చిన కంకులు అయితే కాల్చిన, ఉడకబెట్టిన, గారెలు చేసిన ఎంత టేస్టీగా ఉంటాయంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు ఆ ఫ్రెష్గా చూస్తేనే కడుపు నిండిపోతుందండి. ఆ ఫ్రెష్నెస్ని చూస్తేనే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కంకులు అయితే, సూపర్ ఉన్నాయన్నమాట. మా పిల్లలకి ఇంకా మా నాన్న ఆల్రెడీ చెప్పాడు, ఫస్ట్ వాటిని నాకు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడే చెప్పాడు, అక్క వాళ్ళకి అంటే మా బావ వాళ్ళు ఉన్నారు కదా, బావ వాళ్ళకి ఇచ్చేయండి, అక్క వాళ్ళకి ఇచ్చేయండి, అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి మనిషికి రెండు వచ్చిన కొంచెమైనా తల ఒకటి తల ఒకటైనా ఇచ్చినా పర్వాలేదు కానీ వాళ్ళకు కూడా ఇవ్వండి, వాళ్ళకి ఎక్కువ దొరకవు కదా, సిటీలో ఉంటారు కాబట్టి ఊర్లో నుంచి తీసుకొచ్చేటోళ్ళు ఎవరైతే ఎక్కువ ఉండరు కదా అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తాడనమాట.
ఏ నీళ్ళు? తల నీళ్ళు నలగబట్టింది.
దాని మా నాన్న చెప్పిన ప్రకారమే నేనైతే ఖచ్చితంగా అందరికీ షేర్ చేస్తున్నాను.
ఎవరు తెచ్చిళ్ళు అవి చెప్పు?
చూడండి మా పెద్దబాబు అయితే ఎంత హ్యాపీగా యాక్టివ్గా తీసుకెళ్తున్నాడో చూడండి ఒకసారి అయితే.
ఎక్కడ తీసుకొచ్చిళ్ళు?
నానమ్మకి.
ఇస్తావా? సరే, మంచిగా పట్టుకోవాలి, కింద పడేయద్దు. Okay, you can go, don't run slow.
Hello, అరే కంకులు ఎక్కడిరా?
మా తా మా తాత
మీ తాత ఎవరు?
ఊరుకుండా
అవి
సుద్దన్నకి.
గో.
శుద్ధంగా ఇచ్చి మెల్ల మెల్లగా దిగు. ఊరుకో.
వచ్చేటప్పుడు మెల్లగరా మరి మెట్లు దిగేటప్పుడు. ఓకే. పెద్దమ్మ ఉంటే పెద్దమ్మకి ఎవరు పంపించిల్లంటే మా ఊరు వంట తాత పంపించిండు నన్ను. ఏమంటావు?
సుద్దనమ్మక.
శుద్ధంగా వాళ్ళకి
చెప్పి పెద్దమ్మ తాత పంపించిండట అని చెప్పు.
పెద్దమ్మ
మెల్లగా పో.
మంచి మంచిగా పట్టుకో.
ఎవరికి ఇస్తావు రుద్రా?
రాజనాన్న వాళ్ళకి.
సరే, కళ పెద్దమ్మకి డోర్ కొట్టు, డోర్ కొడితే తీస్తుంది. కళ పెద్దమ్మ నేను వచ్చినాను. ఓకే, మెల్లగా ఎక్కు మరి.
ఓకే.
ఏమన్నది ఏమన్నది పెద్దమ్మ?
ఇచ్చినావు?
కళ పెద్దమ్మకి.
ఏమన్నది? సే ఏమన్నది పెద్దమ్మ? ఏమన్నది రగుండు?
చూసారు కదా, అడగగానే చెప్పేశాడు అనమాట. అంటే తనకి తెలుసు ఇవ్వాలి అని చెప్పేసి.
ఏమన్నదిరా?
సో ఇలా అయితే అందరికి షేర్ చేసేసామండి. టొమాటోస్ కూడా అత్తమ్మకి షేర్ చేసేసాను, మ్యాక్సిమం షేర్ చేసేసాను అనమాట. ఇవన్నీ అత్తమ్మకి ఇద్దామని తీసుకొచ్చాము, పచ్చడి పెడదామని. కానీ ఆల్రెడీ తను తీసుకుంది, సో అందుకోసమే అలా పెట్టాను. మళ్ళీ అవసరాన్ని బట్టి ఇచ్చే ఇచ్చేద్దామని చెప్పేసి. అమ్మవి అమ్మ వచ్చేటప్పుడు ఇట్లా పచ్చిమిర్చీలు ఇలా అన్ని రకాలుగా తీసుకొచ్చింది. తీసుకొచ్చినవైతే అందులోంచి కొంచెం పెద్ద పెద్దవి వేరి అంటే ఏరి పక్కకు పెట్టి వాటిని మిర్చీలు చేద్దాం, అమ్మ వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఏ చిన్న ఐటమ్ అయినా మా అమ్మ మేము వచ్చినప్పుడైనా తను వచ్చేటప్పుడైనా మర్చిపోకుండా మరి ముందే అన్నీ సర్ది పెడుతుందండి. చూస్తున్నారు కదా, ఇది బెబ్బరపప్పు, గంగవాయిల కూర, పచ్చిమిర్చీలు, టొమాటోలు, వంకాయలు, బెండకాయలు ఎన్ని రకాలుగా తీసుకొచ్చిందో, చాలా రకాలుగా తీసుకొచ్చిందండి. సో లాస్ట్కి ఇలా మేము తయారు చేసినవన్నీ కూడా మా అమ్మ ఇంటి దగ్గర నుంచే కష్టపడి మరి అరిసెలు, లడ్డూలు, లడ్డూలు అంటే ఇక్కడే చేసాము, అరిసెలు తీసుకొచ్చింది. వీటన్నింటినైతే అందరికీ షేర్ చేసేస్తున్నాం అనమాట. మా అమ్మ ఏదైనా కూడా అందరికీ రావాలని చెప్పి అందరికైతే పంచుతుందనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. So please subscribe my channel, tap bell icon, give a thumbs up. Thank you for watching. ఇంకొకటండి, మీ పేరెంట్స్ కూడా ఇలాగే ప్రతి ఒక్కటి షేర్ చేస్తారా? ఖచ్చితంగా తీసుకొస్తారా? కామెంట్ చేయండి ప్లీజ్.